కూలి బిడ్డ మనలో ఒక వ్యక్తి ఈ రోజున మన మినిమం డిగ్రీ అన్న ఒక డైలాగ్ తో మనందరికీ తెలిసిన వ్యక్తి ఈ రోజున సీజన్ 9 లోకి వెళ్తానికి చాలా కృషి చేస్తున్నాడు. చూడండి, ఇగో బ్యానర్ కట్టుకొని, మెడలో దండ వేసుకొని, కళ్ళజోడు పెట్టుకొని, గడ్డం తీసి యాంసం బాయ్ లాగా, చంటి పిల్లోళ్ళలాగా తయారయ్యి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా నవ్విస్తూ ఏడిపిస్తూ జనాల్లో కనబడుతూ వెళ్ళాలి అన్న పట్టుదలని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే వైజాగ్ సత్య కానీ, ఉప్పుల బాలు కానీ, కత్రబాబు కానీ, ఎవరైనా సరే మా టీం మెంబర్స్ ఎవరైనా కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తాం ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా. సో ఎందుకంటే ఇప్పుడు నుంచి కాదు, టిక్ టాక్ నుంచి నేను టీం నెంబర్లో ఉన్నా నేను. సో వైజాగ్ సత్య కానీ, ఉప్పుల బాలు కానీ ఇలా కష్టపడే వాళ్ళని ఎక్కడున్నా సరే ఎతికి తీసుకొచ్చి సపోర్ట్ చేసి ఇంకా పైకి తీసుకెళ్తున్నారు. ఇంకా మన కుర్చీతాతనే చూసుకోవచ్చు, కుర్చీతాతని ఎంత పైకి తీసుకొచ్చాడో వైజాగ్ సత్య మనం అందరికీ తెలిసిన విషయమే. సో అట్లాగే సీజన్ 9లోకి మనోడు వెళ్ళాలని పట్టుదలతో ఉన్నాడు కాబట్టి సో మనం అందరం కూడా సపోర్ట్ చేసి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
సార్ బిగ్ బాస్ షోకి Commonమ్యాన్ కూడా తీసుకుని అన్నారు. ఈసారి ఏమైనా Commonమ్యాన్ అని మీ పదానికి అర్థం ఉంటే ఇతను తీసుకుంటే మీకు ఒక అర్థం ఉంది. మీరు చెప్పిండేది రైట్ అని నేను నమ్ముతాను. లేకపోతే నేను ఎప్పుడు ఖండిస్తాను బిగ్ బాస్ ని, ఓకేనా? ఎందుకంటే మీరే చెప్పారు Commonమ్యాన్. అవును, Commonమ్యాన్ కి సపోర్ట్ ఇస్తాము మేము. Commonమ్యాన్ కూడా ఒక అవకాశం ఉంటుంది, అన్ని సెలబ్రిటీస్ ఉంటారు, దాంట్లో Commonమ్యాన్ ఉంటారని మీరే అన్నారు. ఆ మాట నిజం అంటే నాగార్జున గారు ఈ పాయింట్ మీకే నేరుగా ఉండాలి, అలా ఉండే ప్రజల్ని తీసుకుంటాము, జనాల్లో మంచి మంచి పేరు ఉండాలి అన్నారు. ఇంకా చాలా కదా ఇతను ఫస్ట్ నుంచి ఒక ఎన్ని రోజుల నుంచి నువ్వు ఇలా అని పోరాటం చేస్తున్నావు?
డిగ్రీ కాడి నుంచి మినిమం.
యుగాది రోజు నీకు ఎన్ని మంత్స్ అయింది? ఒక 3 నెలల నుంచి ఇలా చాలా ఎండ్లో వాన్లో తడిసి ఇలా పోరాటం చేస్తున్నాడు. ఇంత మంది ముందర, ఇంత ముందర, ఇంత జనాలు, ఇంత లాక్స్ ఇలా జనాల ముందర, అవునవును, ఇంత జనాల ముందర సిగ్గు లజ్జ ఏమీ లేకుండా ఇలా కూర్చున్నాడంటే అతను ఒక సిన్సియారిటీ నాకు నచ్చిందండి నాగార్జున గారు. నేను మీ బెంగళూరు బుజ్జి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇతన్ని తీసుకోవాలి ఈసారి Biggboss 9 కి అని నేను వేడుకుంటున్నాను. కావాలంటే ఈ బెంగళూరు బుజ్జి ఉన్నారు చూడండి, మీ కెమెరా ముందే చెప్తున్నా, నువ్వేమైనా బిగ్ బాస్ కి వెళ్ళాడంటే ఛాన్స్ వచ్చిందంటే ప్రతి ఒక్కటి నేను మా టీం లీడర్ వైజాగ్ సత్యనే ఇతని ఖర్చు అంతా పెడతాం. సీరియస్లీ 100% మా నంబర్ ఇస్తాము. ఉంది ఉంది, పర్వాలేదు, ఉంది, పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. మీరు ఎనీ వన్ ఎలాగైనా అనుకోండి, అతను కూడా ఒక ఆర్టిస్టే.
ఓకే, thank you అందరికి.
లేదండి, ఇప్పుడు ఒకే ఒక విషయం కాదండి, ఇతను అయిందానికి ఇలా కూర్చో ఉన్నాడు ఇన్ని రోజులు. నేనైతే కూర్చోంటానా?
మీ అందరు కూడా, మీ అందరు కూడా, మీ అందరు.
కాదు చెప్పండి.